ఎంసిపియు నేత తాండ్ర కుమార్ గారి మూడవ వర్ధంతి సభలో డెబ్బై ఎనిమిది ఏండ్ల స్వాతంత్ర్యంలో భూమి, ఇల్లు, ఇండ్ల స్థలం కోసం పోరాడాల్సిన పరిస్థితి రావటం పాలకులకు సిగ్గుచేటు అని ఎంసిపియు జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ మద్దికాయల అశోక్ ఓంకార్ గారు అన్నారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ చేసుకోవడానికి చేతిలో భూమి లేకుండా, నివాస స్థలాలు, ఇండ్లు లేకుండా, ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలపై ఆధారపడి జీవించే విధంగా నాటి నుండి నేటి వరకు దేశాన్ని, రాష్ట్రాన్ని పాలించిన, పాలిస్తున్న పార్టీలే కారణం అని, దీనికి భిన్నంగా ఎంసిపియు జెండా చేత పట్టుకొని అమరజీవి కామ్రేడ్ తాండ్ర కుమార్ గారి నాయకత్వంలో రక్తం చిందించి అనేక బస్తీలు ఏ అధికారం లేకుండా సాధించి పెట్టారని, వీటిని రక్షణకై ప్రజలంతా సంఘటితం అయి ప్రజా ఉద్యమాలు నిర్మాణమే ఏకైక మార్గం అని ఎంసిపియు జాతీయ కార్యదర్శి కామ్రేడ్ మద్ది కాయల అశోక్ ఓంకార్ గారు పిలుపునిచ్చారు. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున మియాపూర్ టేక్ నర్సింహ నగర్లో అమరజీవి కామ్రేడ్ తాండ్ర కుమార్ గారి మూడో వర్ధంతి సభ కామ్రేడ్ తుడుం అనిల్ కుమార్ గారి అధ్యక్షతన జరిగింది. మొదట మియాపూర్ చౌరస్తాలో ఉన్న కామ్రేడ్ తాండ్ర కుమార్ గారి స్మారక స్తూపానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ జేవి చలపతిరావు, సిపిఐఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి ప్రసాదన్న గారు పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం భారీ ప్రదర్శనగా సభా స్థలానికి చేరుకున్నారు. టేక్ నర్సింహ నగర్లో ఏర్పాటు చేసిన అమరజీవి కామ్రేడ్ తాండ్ర కుమార్ గారి విగ్రహాన్ని ఎంసిపిఐయు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ అశోక్ ఓంకార్ గారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో కామ్రేడ్ అశోక్ ఓంకార్ గారు మాట్లాడుతూ భూమి కోసం, ఇంటి స్థలం కోసం, ఇండ్ల నిర్మాణం కోసం ప్రజా పోరాటాలకు ప్రజలు సన్నద్ధం కావాలి అన్నారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన భూమి సమస్యను పరిష్కరించడానికి బదులు పేదవారి భూములను, ఇండ్ల స్థలాలు కార్పొరేట్ సంపన్న వర్గాలకు ఫార్మా కంపెనీల పేరుతో, రింగ్ రోడ్డు నిర్మాణం పేరుతో లక్షలాది ఎకరాల భూమిని ధారాదత్తం చేస్తున్నది అని, దీనికి వ్యతిరేకంగా అమరజీవి కామ్రేడ్ తాండ్ర కుమార్ గారి పోరాట స్ఫూర్తితో ప్రజా ఉద్యమాలు నిర్మాణం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సభలో ఎంసిపియు రాష్ట్ర కార్యదర్శి గాదగోని రవి, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జేవి చలపతిరావు, సిపిఎం రాష్ట్ర నాయకులు డిజి నరసింహరావు, సిపిఐఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి ప్రసాదన్న, ఎస్యుసిఐసి పార్టీ రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ మురహరి, బిఎల్ఎఫ్ చైర్మన్ నల్ల సూర్యప్రకాష్, ఎంసిపియు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వనం సుధాకర్, గోనె కుమారస్వామి, వసుకుల మట్టయ్య, ఏ హంసారెడ్డి, పెద్దార రమేష్ తదితరులు మాట్లాడారు.
రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కుంభం సుకన్య, వి తుకారాం నాయక్, మంద రవి, రాష్ట్ర కమిటీ సభ్యులు మైదంశెట్టి రమేష్, పి భాగ్యమ్మ, ఏ పుష్ప, తాండ్ర కళావతి, మస్కుల సైదక్క, కన్నం వెంకన్న, పల్లె మురళి, పోతుగంటి కాశీ, వి రాగసుధ, కనకం సంధ్య, కర్రోల శ్రీనివాస్, ఏఐసిటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాయబండి పాండురంగచారి, మంచిర్యాల జిల్లా సహాయ కార్యదర్శి పసుపులేటి వెంకటేష్, గ్రేటర్ హైదరాబాద్ కార్యదర్శి వర్గ సభ్యులు కర్ర దానయ్య, ఈ దశరథ్ నాయక్, కమిటీ సభ్యులు B Yadagiri, Laxman, Rangaswamy, Vimala, D Lakshmi, N Ganesh, D Madhusudan, Miyapur division committee సభ్యులు B Shivani, D Narasimha, B Shankar, M Santosh, Guda Lavanya, V Anitha, Gousia Begum, Sultana Begum, Lalitha, Aruna, Chander, Isaac, అమరజీవి దొడ్డి విజయ్ భార్య దొడ్డి రేణుక, అమరజీవి ఎస్కే మాసం గారి కుమారులు జన విజ్ఞాన వేదిక మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ కె బురాన్ మరియు తాండ్ర కుమార్ గారి విగ్రహ నిర్వహణ కమిటీ అధ్యక్షులు శిలాఫలకాదాత కప్పరి రమేష్, ప్రధాన సలహాదారులు ఎన్ చంద్రకళ, పార్ల పోచయ్య, ప్రధాన కార్యదర్శి చిత్తారి కృష్ణ, కోశాధికారి శంకర్, సభ్యులు కె మల్లేష్, శివరాములు, చిలకయ్య, ఎన్ సుభాష్, మోతే అంజయ్య, మహేందర్ మంగలి, శ్రీను తదితరులు పాల్గొన్నారు. విగ్రహ నిర్వహణ కమిటీకి ఎంసీపీఐయు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసింది. ఇంకా ఈ కార్యక్రమంలో తాండ్ర కుమార్ గారి కుటుంబ సభ్యులు కూతుర్లు రాధ, ఝాన్సీ, కోడలు శ్రీదేవి, మనమరాలు రోషిని, మనమండ్లు రోహన్, హర్షిత్ మరియు బంధుమిత్రులు పాల్.